Welcome back to my channel Ajayinnovation. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఫటాఫట్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు నేను క్రేజీగా బనానా ఈటింగ్ ఛాలెంజ్ అయితే నేను చేస్తున్నా. నాకున్న టైం వ్యవధిలో నేను 2 డజన్ల బనానా అయితే తీసుకోవడం జరిగింది. ఈ బనానాలో నేను పెట్టుకున్న టైం ప్రకారం ఎన్ని తినగలుగుతానో మీకు అయితే చూపిస్తా. నేను తినేటప్పుడు అయితే మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే తినేటప్పుడు మాట్లాడితే ఇది పొలం మారుతుందని మా ఫ్రెండ్ చెప్పింది కాబట్టి తినుడు అయిపోయిన తర్వాత మీతో మాట్లాడతా.
3, 2, 1.
Do you love me, Matthew?
I do.
Honestly?
Yes. Secretly, but honestly.
No more secrets.
ఆఫ్ చేయాలి. సో ఫ్రెండ్స్, నేనైతే తీసుకున్న 5 మినిట్స్లో 2 డజన్ల అరటి పండ్లలో నేను తిన్న మొత్తం 5 నిమిషాల టైమర్లో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 అరటి పండ్లు తినడం జరిగింది. ఈ 13 అరటి పండ్లలో నేనైతే 2 డజన్ల అరటి పండ్లలో నేను తీసుకున్న 5 నిమిషాలలో నేను తిన్న ఈ 13 అరటి పండ్లను 3 నిమిషాల 15 సెకండ్లలో తినేయడం జరిగింది. ఈరోజు ఈ క్రేజీ ఛాలెంజ్ మీకు ఎలా అనిపించిందో వీడియోలో కామెంట్ చేయండి. ఈ బనానా ఈటింగ్ ఛాలెంజ్లో నేనైతే గెలవలేకపోయినా, సగం వరకు అయితే గెలిచా. మీకు ఈ వీడియో ఎట్లా నచ్చిందో నచ్చితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైఫ్లో మీకు ఒకటి ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి. లైఫ్ అన్నది పట్టుపురుగు లాంటిది. ఒక్కసారి అది గూడు నుంచి బయటకు వచ్చిందో దాని లైఫే వేరు, ఒక బటర్ఫ్లై లాంటిది. అలాగే మన జీవితం మన చేతిలో ఉండదు. జీవితంలో మార్పు రావాలన్నా మార్పు తీసుకురావాలన్నా కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి దేవుడు ఏం వరాలు ఇయ్యాడు. గెలిస్తే కొట్టే చప్పట్లే, ఓడిపోయినప్పుడు నీకు 30 నిందలు ఇస్తాయి. కాబట్టి ప్లానింగ్ అన్నది పర్ఫెక్షన్గా చేస్తే, ప్రయత్నం అనేది నేను చేస్తే ఎగ్జాక్ట్లీ రిజల్ట్ నువ్వు పొందుతావు. నీ ప్రయత్నం ఏదో నువ్వు చేయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే Ajayinnovation ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ then ఇంకొక మరొక నూతన వీడియోతో మళ్ళీ కలుద్దాం.